సంగారెడ్డి డిస్ట్రిక్ట్ జహీరాబాద్ డివిజన్, మన కోహిర్ మండల్. ఇది నిమ్స్ ఏరియా. పక్కన ఏదో కనిపిస్తున్న విండ్ పవర్స్ నిమ్స్ ఏరియా. ఇది N H sixty five ముంబై హైవే. ఈ ముంబై హైవేకి మనకి ఏంటంటే సబ్ రోడ్ ఉంటుంది. ఈ సబ్ రోడ్ మనకి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ వెళ్ళంగానే మనకు నైన్ ఎకర్స్ లెవెన్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది hundred feet road. N H sixty five Mumbai highway ఏంటంటే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్, దానికి సబ్ రోడ్ ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్కి మనకు నైన్ ఎకర్స్ లెవెన్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. ఈ రకంగా మనకి గేట్ ఉంటుంది. ఈ రకంగా మనకి ప్రికాస్ట్ వాల్ ఉంటుంది. మొత్తం one C R sixty lakhs per acre చెప్తున్నారు. లైట్ గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. క్లియర్ టైటిల్, స్క్వేర్ బిట్ ఉంటుంది మనకు. ఇది చూసుకుంటే మనకు ఏంటంటే మొత్తం ఈ రకంగా మనకు ల్యాండ్ ఉంటుంది. నియర్ బై మనకు పక్కనే ఏంటంటే కోహిర్ మండల్ ఉంటుంది. మండల్ హెడ్ క్వార్టర్ ఉంటుంది. జస్ట్ మనకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మన కోహిర్ మండల్ హెడ్ క్వార్టర్ ఉంటుంది. ఫ్యూచర్ లో మనకి ఏంటంటే ప్లాటింగ్ పర్పస్ కూడా చేసుకోవచ్చు, వెంచర్ లేఅవుట్ అలాంటివి చేసుకోవచ్చు, ఇంకోటి ఫామ్ హౌస్ లాగా కూడా చేసుకోవచ్చు, కమర్షియల్ ఏమైనా వాడుకోవచ్చు కూడా, కమర్షియల్ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి చూసుకుంటే మొత్తం pure black soil area. Title మొత్తం క్లియర్ గా ఉంది. Square direct farmer. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకేష్ వీడియోస్ పెడతా ఉంటే చూస్తూ ఉండండి. అర్జెంట్ సేల్ ప్రాపర్టీ ఇది, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. One C R sixty lakhs per acre అవుతుంది, light negotiable. N H sixty five Mumbai హైవేకి జస్ట్ మనకు త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో అవుతుంది. ఈ రకంగా pure black soil, light mix red soil, urgent sale.